హాయ్ ఫ్రెండ్స్, ఏంటి అనుకుంటున్నారా? ఇవి గుమ్మడికాయ తొక్కలండి. Welcome to Uma Priya channel. ఇవి తీసుకోవాలంటే చాలా కష్టపడుతుంటారు. నేను చూడండి ఈజీగా పీలర్తో ఎలా తీసేస్తున్నాను. ఇలా తీసేస్తే చక్కగా అన్నీ వచ్చేస్తాయి. కత్తిపీట తీసుకొని వాటిని కోసి గందరగోళం చేస్తుంటారు దీని తొక్కలు తీయాలంటే. చక్కగా ఇట్లా పట్టుకొని ఇలా తీసేస్తే అన్నీ నీట్గా వచ్చేస్తాయి. ఏమండో ఇది స్వీటే కాదండి, అందరూ ఆల్మోస్ట్ దీన్ని స్వీట్ చేసుకుంటా అనుకుంటారు. దీన్ని కర్రీ కూడా చేసుకోవచ్చు. ఈరోజు నేను చేస్తాను. కర్రీ రెడీ అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఏం లేదండి, సన్నగా ముక్కలు చేసుకొని టమోటా, ఎర్రగడ్డ, నేను దీంట్లో ఒక గెన్సిగడ్డ కూడా వేస్తున్నానండోయ్, టేస్ట్ బాగుంటా అనుకో. అన్నీ తాలింపు పెట్టేసుకొని పైన నీళ్ళ గిన్నె పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుంటే దాంట్లో ఎవరికి ఇష్టమైంది వాళ్ళదండో కొబ్బరి కారం అన్నా వేసుకోవచ్చు, పప్పుల పొడి అన్నా వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఉత్త కారమైనా వేసుకోవచ్చు. కర్రీ రెడీ అయిన తర్వాత చూపిస్తానే.